హైకోర్టు తీర్పును తుంగలో తొక్కి నిబంధనలకు విరుద్ధంగా కోడిపందాలు నిర్వహిస్తున్న వారిని అరెస్ట్ చేయాలని Human Rights Protection Council of India ఉభయ రాష్ట్రాల చైర్పర్సన్, టీడీపీ ఎస్సీసెల్ మహిళా విభాగం కార్యదర్శి ఖండవిల్లి లక్ష్మి డిమాండ్ చేశారు. సోమవారం ఆమె తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో డీఎస్పీని కలిసి కోడిపందాలు, జూదం, గుండాటలను నివారించాలని ఎస్పీకి వినతిపత్రం సమర్పించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులు సంతోషంగా జరుపుకుంటున్నారని, అయితే కోడిపందాలు, జూదం, గుండాట వంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడం వల్ల మహిళలకు తమ భర్తలు దూరం అవుతున్నారని పలువురు మహిళలు తనకు ఫిర్యాదు చేశారని వివరించారు. కోర్టు నిబంధనల ప్రకారం కోళ్లకు కత్తులు కట్టకుండా పందాలు వేయాలని నిర్బంధంలో ఉన్నప్పటికీ రాజానగరం పరిధిలోని కొందరు కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కోడిపందాలు, గుండాట నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారని అన్నారు. పదమూడు లక్షలకు పాట పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టి కోడిపందాలు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. రాజానగరం నియోజకవర్గం బరుగులను దివాన్ చెరువు గ్రామంలోని కొందరు మహిళలు తన వద్దకు వచ్చి తన భర్తలు కోడిపందాలు, గుండాట నిర్వహించడం వల్ల వేలాది రూపాయలు అప్పుల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలిపారు. కోడిపందాలు నిర్వహించడం ఆపకపోతే మహిళలతో కలిసి పందాలు జరిగే ప్రాంతంలో ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా కోడిపందాలు నిర్వహిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు.
ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి రావడం జరిగిందండి. నా పేరు Khandavelli Lakshmi, Human Rights Protection Council of India Andhra Telangana మహిళా చైర్మన్, టీడీపీ జిల్లా S C cell secretary, all India schedule కులాల రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయితే సంక్రాంతి ముద్దు అని ఈ సంక్రాంతి పండుగను ఎంతో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడానికి అమ్మగారిళ్ళకి వచ్చి అత్తవారింటికి ప్రయాణాలు చేసిన అనేక మంది ఎంతోమంది వచ్చి పండుగ సంక్రాంతి పండుగ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారండి. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే సంక్రాంతి పండుగకి కోడి పందాలు ఆనవాయితీ అండి. అంటే కోడి పుంజులు రెండు కత్తులు కట్టకుండా ఆడుకుంటే అది ముద్దు. కానీ ఇక్కడ కొంతమంది నాయకులు కనెక్ట్ అయ్యి కోడి పందాలని పర్మిషన్ కల్పించి వారికి అవకాశాలు ఇచ్చి ఇక్కడ కొంతమంది నాయకులు చెడు ఆలోచనతో ఉన్న నాయకులు ఏం చేస్తున్నారంటే కోడి పందాలను వంకపెట్టి గుండాట్లో, పేకాట, మందు అమ్మడం ఇలాంటివన్నీ చేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. అయితే నా దివాన్ చెరువు గ్రామం నుండి కూడా ఇలాంటి కొన్ని సమస్యలు వచ్చి మహిళలు ఇంచుమించు ఒక పదిహేను మంది వరకు నా దగ్గరకు వచ్చి, లక్ష్మి గారు మేము పండగకు వస్తున్నాం కానీ మా భర్తలో తాగేసి ఆ కోడి పందాల కాడే ఉండిపోయి గుండాట్లో డబ్బులు పాడు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నామండి అని నాకు ఒక మహిళ చైర్మన్గా మహిళలందరూ కూడా నాకు చెప్పడం జరిగిందండి. దానిపై మొన్న బొమ్మూరు సిఐ గారికి నేను కంప్లీట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే రాజానగరం సిఐ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కానీ నిన్న యథావిధిగా వారు ఇంచుమించు గుండాట పదమూడు లక్షలకు పాట పెట్టుకొని బర్రెలు ఏర్పాటు చేసుకొని కొబ్బరికాయలు కొట్టడానికి ముహూర్తాలు పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా చేయడం జరుగుతుందండి. దీనిపై మేము చెప్పినా కానీ స్పందించలేదని నేను ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చి ఎస్పీ గారికి కూడా కంప్లీట్ రూపంలో అందజేయడం జరిగిందండి. కోర్టు, హైకోర్టు ఇక్కడ పందాలు నిర్వర్తించడానికి ఎటువంటి కూడా పర్మిషన్ లేదని లోపల డిపార్ట్మెంట్ వారే తెలియజేశారు. కానీ ఎక్కడైనా చుట్టుపక్కల గ్రామాల్లో పందాలు జరిపినా, చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ ఏ సమస్య సృష్టించినా దానిపై తగు చర్యలు తీసుకోవడానికే నేను ముందుకు రావడం కూడా జరుగుతుంది. కానీ మీడియా మిత్రులు అయితే దీన్ని చాలా లోతుగా పరిశీలించి లోపలికి తీసుకెళ్తారు. చట్టపరంగా ఒకవేళ ఎవరైనా డబ్బుల విషయంలో అమ్ముడయ్యి నాయకులు వారికి సపోర్ట్ చేసినా దానిపై ఎంత దూరమైనా వెళ్ళడానికి వెనుకాడను. అలాగే నా దివాన్ చెరువు గ్రామం నుండి మహిళలను కూడా భారీ ఎత్తున కూడా మీ వెనకాల మేము వస్తాం, మాకు పండగ చేసుకోవడానికి మా భర్తలు మాకు సహకరించడం లేదని వారు ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈ విషయంపై నేను మీడియా మిత్రులను ఆశ్రయించడం కూడా జరిగింది. అలాగే కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, పేదలకి పనిచేసే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కోడి పందాల ఆటలు కానీ గుండాటలుగా నిర్వహించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటారని వారు కూడా చెప్తున్నారు. వారి మాటను కూడా పాటించకుండా కూటమి ప్రభుత్వంలో కొంతమంది నాయకులు వైసీపీ ప్రభుత్వంతో కుమ్మక్కై ఇలాంటి అలజడులు సృష్టించి పార్టీని బ్యాడ్ చేసే వారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఒక టీడీపీ నాయకురాలుగా కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you sir.